శివ శివ చెప్పు శివ.
కాన్వాయ్ ఎయిర్పోర్ట్ మధ్యలో ఫటాఫట్ రావడం ఇక్కడ నుండి, ఎందుకంటే నాకు గాలివీడు 85 kilometres. No following vehicles, no allowance into convoy ఉంటే ఇక్కడ ఉండండి. అదే దానివల్ల ఇంటిమేట్ చేసి నాకు జనాభా వస్తే దాన్ని బట్టి ఎలా చేస్తాను. అది ఉంటారు. అదే మీరు ఎక్కడైనా ఒక ప్లేస్ చూస్ చేసుకుని ఉండండి, ఎందుకంటే that will be uncomfortable. Hospital కాబట్టి దయచేసి మీ క్యాబిన్ ఎవరైనా పైకి రావద్దని చెప్తాను. చాలా డిస్టర్బ్ అంటే ఆయన వచ్చారు కాబట్టి ఇక్కడ
అంటే ఎన్నికరా తీసుకుంటాను మళ్ళా పోయి.
రైట్, ఇక్కడ నిన్న గాలివీడులో ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగిందండి. గాలివీడు ఎంపీడీఓ గారిని అక్కడ ఒక అతను Sudarshan Reddy and his followers assault చేయడం జరిగింది. ఆఫీస్లోకి వెళ్ళి అతను వాళ్ళ మదర్ ఎంపీపీ కాబట్టి ఆవిడ ఆఫీస్ ఛాంబర్స్ అడగటం, ఆఫీస్ ఛాంబర్ యొక్క కీస్ అడగటం, కీస్ అఫీషియల్గా ఎవరైతే ఎంపీపీ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పి ఎంపీడీఓ గారు యాజ్ పర్ రూల్ వ్యవహరించే క్రమంలో ఈ కన్సర్న్డ్ వైఎస్ఆర్సీపీ పర్సన్ ఎవరైతే సుదర్శన్ రెడ్డి అన్న ఆయన ఉన్నారో అతన్ని తన్నడం, కింద పడేసి కుర్చీలతో కొట్టడం అనేది కూడా వాళ్ళ అనుచరులు వాళ్ళు కలిసి జరిగింది. ఈ సందర్భంగా we have taken them into custody. A case has been registered under relevant sections and వాళ్ళు ప్రస్తుతం అదుపులో ఉన్నారు ముగ్గురు. అండ్ అదర్ మిగతా 13 మందిలో మిగతా 10 మందిని, ముగ్గురు అదుపులో ఉన్నారు కాబట్టి మిగతా 10 మందిని పట్టుకోవడానికి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసాం. ఈ సందర్భంగా ఎంపీడీఓ గారిని పరామర్శించడానికి డిప్యూటీ సీఎం గారు ఈరోజు కడప వస్తున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇక్కడికి రావడం జరిగింది. పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసాం. అన్ఆథరైజ్డ్ పర్సన్స్ ఎవరిని కూడా ఈ ఏరియాలోకి రానివ్వట్లేదు కాబట్టి relevant public traffic, public lanes ఏవైతే ఉన్నాయో ఆ ట్రాఫిక్ డైవర్షన్స్ ఇవి కూడా పబ్లిక్ కొంచెం మాతో కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
టోటల్ 13 మంది.
యా,
అఫెన్స్లో ఎంతమంది పాల్గొన్నారు?
అఫెన్స్లో 13 మంది పాల్గొన్నారన్నది that is the complaint. We have registered FIR as per the complaint.
Sir, actually 15 మంది అఫెన్స్లో పాల్గొన్నారు. అందులో 14 మంది.
వాళ్ళు రాసిచ్చిన పేర్లు అయితే 13 మంది అండి. ఎవరైతే ఈయన పర్సన్ ఉన్నారో వాళ్ళు మా కంప్లైంట్లో 13 పేర్లు రాసిచ్చారు. అది కాకుండా ఫర్దర్ ఇంకేమన్నా వీడియోస్లో కానీ లేదంటే ఆయన, ఎందుకంటే ఆయన పరిస్థితి కూడా కొద్దిగా బాగాలేదు, గట్టిగా అసాల్ట్ చేయడం జరిగింది, షాక్లో ఉన్నారు ఆయన. ఒకవేళ ఫర్దర్గా ఆఫ్టర్ the examination ఇంకేమన్నా పేర్లు వస్తే ఖచ్చితంగా అవి కూడా యాడ్ చేసుకుని will take action.
సరే, ఈ గొడవ ఉద్దేశపూర్వకంగానే జరిగిందంటారా, లేదు న్యాచురల్గా జరిగింది?
బేసికల్లీ దీంతో ఉద్దేశపూర్వకంగా అయినా న్యాచురల్గా అయినా ఆయన అక్కడికి వెళ్ళాల్సిన పని ఏం లేదు. Is not MPP, is not authorized to ask for chamber keys. Still he ask. MPDO rule ప్రకారం రిఫ్యూజ్ చేశారు. ఎంపీపీకి కాకపోతే ఎంపీపీ ఛాంబర్లోకి వెళ్ళి కూర్చునేదానికి అవసరం ఏం లేదు. బట్ స్టిల్ ఏంటంటే కొద్దిగా హై హ్యాండెడ్ నేచర్గా అసాల్ట్ చేయడం జరిగింది కాబట్టి the issue came.
Sir, main accused అదుపులో ఉన్నారు sir ఇప్పుడు.
Yes, main accused అదుపులో ఉన్నారు.
సార్, చిన్న పెప్పర్ స్ప్రే వాడారు, ఈ గొడవలో వాడారని మీ దృష్టికి.
లేదండి, యాజ్ ఆఫ్ now అట్లాంటిది ఏమీ మా దృష్టిలోకి రావట్లేదు. వస్తే డ్యూరింగ్ ఇన్వెస్టిగేషన్ ఏమైనా ఫ్యాక్ట్స్ వస్తే will see. Okay, thank you.